తెలుగుదేశం కార్యకర్తలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఒక కార్యక్రమం మనం తలపెట్టామంటే కనుక ఎప్పటికి కూడా కొలిమిగుండ్ల మండలంలో చాలా సొంత కార్యక్రమం, ఇంట్లో పెళ్ళి శుభకార్యం జరిగితే ఎంత ఆనందంగా చేసుకుంటామో అటువంటి కార్యక్రమం మనం మనల్ని ఏ కార్యక్రమం చేసుకునే అలవాటు మనకుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, గ్రామ నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ప్రెస్ మరియు పోలీసు వారికి కూడా ఈ శుభకార్యానికి వచ్చిన సందర్భంలో వారికి కూడా ధన్యవాదాలు. జెండా ఆవిష్కరణ అంటే కనుక ఈ జెండా నలభై మూడు సంవత్సరాల నుండి పుట్టి ఎన్ని ఒడుగుదుడుకులు వచ్చినా కానీ కూడా నిలబడి, ఎంతమంది అనగదొక్కాలన్నా కానీ కూడా నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే మన నాయకుడు పీసీ జనార్దన్ రెడ్డి గారు, ఆయన ఆధ్వర్యంలో మనం పనిచేస్తున్నందుకు చాలా గర్వపడాలి. ఒక సాధారణ కార్యకర్త కూడా ఈరోజు చెప్తున్నట్టుగా శివరామరెడ్డి గారు గతంలో వైసీపీలో ఎవరు కూడా నాయకులుగా ఉన్నారు తప్పిస్తే కనుక ఒక కాంట్రాక్టర్ అవుతారు ఎవరు ఎక్కలా, ఏ లబ్ధి కూడా చేకూరలే గత ప్రభుత్వంలో. ఆ ఆనవాయితీ మనం అధిగమించి భవిష్యత్తులో నాయకులతో పాటు కార్యకర్తలకు ఓటేసిన ప్రతి వాళ్ళకు కూడా న్యాయం చేయాలనే సంకల్పం బీసీ జనార్దన్ రెడ్డి గారు. దానికి మీ సహకారం కూడా చాలా అవసరం. మేము కేవలం పూజారి పాత్ర వ్యవహరిస్తాం తప్పిస్తే కనుక అది ఇచ్చేది పెట్టేది నేను కాదు. దయచేసి అందరూ గమనించాలి. ఖచ్చితంగా మీ సమస్యలు కూడా ఆయన దృష్టికి మీరు చెప్పలేని కూడా తీసుకెళ్లి భవిష్యత్తులో మనకు రెండు పరి- కర్మాగారాలు వస్తున్నాయి. ఒక సైడ్ పెట్టుకోట ప్లాంట్, మరి ట్యాంకు అదర్ ప్లాంట్ వస్తుంది కాబట్టి నాకు తెలిసినంత వరకు కూడా అందరికీ న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. భవిష్యత్తులో కూడా మనం ఒక స్థాయికి ఎదుగుతామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి నాకు ఈ అవకాశం ఇచ్చి పిలిచి ఈ ఆహ్వానానికి నా ద్వారా చేయించినందుకు మనస్ఫూర్తిగా అందరికీ నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. అయ్యా, అది లక్ష్యం చేసిన నీ గ్రామంలో నీ వార్డులో చేసిన సొంతంగా చెప్పుకుంటే కనుక ఎందుకు దేనికి మైకులలో. Thank you, thank you very much.